ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. Yeah ఊరు మనది? బట్లదిన్నేనా? కోడెలా ఎద్దులా ఇవి? ఒకటి కోడే, ఒకటి ఎద్దు. అవతలదా? ఇది కోడేనా? ఇది కోడే, అవతలది ఎద్దు. ఈ బట్లదిన్నె అంటే గద్వాల మండల, ఇటిక్యాల మండల.
ఇది ఇప్పుడు ఎర్రవల్లి మండలం అయింది.
ఇప్పుడు ఎర్రవల్లి మండలం అయిందా? జోగులాంబ గద్వాల జిల్లా. ఎంత ఉంటాయి రేటు ఇవి? 1,20,000. బావతా పని? అడిగిరు ఎవరన్నా రైతులు? అడిగిరు ఎవరన్నా వచ్చి? లక్షకు అడుగుతున్నారు. మళ్ళీ మీరు ఆడికైతే ఇద్దాం అనుకుంటున్నారు? 1,10,000 వస్తే ఇస్తారట ఇల్లు. మీరు రైతులే కదా? ఏం పేరు? నర్సన్న అట రైతు పేరు వచ్చేసి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట ఫ్రెండ్స్. మరి అవసరం అయితే 1,10,000 అయితే ఫైనల్గా ఇస్తారట. నెంబర్ చెప్పండి ఒకసారి. 8247457106. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బట్లదిన్నె, ఎర్రవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లాకు చెందిన ఈ నర్సన్నని కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.